వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని దారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై. భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
ఈరోజు ఒక ప్రజాస్వామ్యంలో, ప్రపంచంలోనే ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్న ఒక పెద్ద దేశానికి హోమ్ మినిస్టర్ ఉండి అమిత్ షా గారు అలాంటి వ్యాఖ్యలు చేయడం చాలా దురదృష్టకరం. ఈరోజు తెలంగాణ ఏర్పడ్డదంటే ఆ రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ ప్రకారం ఈరోజు తెలంగాణ ఏర్పడ్డది. ఆయన పెట్టిన భిక్ష వల్ల ఈ రోజు మీ మంత్రి పదవులు అనుభవిస్తున్నారు. కానీ అలాంటి వ్యాఖ్యలు చేయడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఈరోజు బడు బడుగైన వర్గాలు అందరూ సమాన హక్కులు పొందుతున్నారంటే ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన భిక్షని అని మర్చిపోవద్దు అమిత్ షా గారు. మీరు కూడా ఒక మంచి పదవిలో ఉన్నారు కనుక ఇలా పిచ్చి కూతలు కూస్తే చాలా దేశానికి నష్టం, ప్రజలల్లో అవిశ్వా ప్రజలల్లో మీరు విశ్వాసాన్ని కోల్పోతున్నారు. తస్మాత్ జాగ్రత్త అమిత్ షా గారు. జై కాంగ్రెస్.
ఈరోజు అంబేద్కర్ గారికి పాలాభిషేకం డొంకేశ్వర్ మండల కేంద్రంలో చేయడం జరిగింది. మొన్న పార్లమెంట్లో అమిత్ షా గారు అంబేద్కర్ గురించి అనుచిత వ్యాఖ్యలు చేయడం దురదృష్టకరం.
అన్న, నేను చేస్తున్నా ఇప్పుడు.
ఆయనని వెంటనే బర్తరఫ్ చేయాలని ఈ కేంద్ర ప్రభుత్వాన్ని ఈ మాలుమూర గ్రామమైన డొంకేశ్వర్ నుంచి డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వానికి, మోడీకి అమిత్ షా వ్యాఖ్యల్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. అలాగే ఆయనని మంత్రి నుంచి బర్తరఫ్ చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇలాంటి వ్యాఖ్యలు మరోసారి చేస్తే బాగుండదని చెప్తున్నాము. కాంగ్రెస్ పార్టీ మా యూత్ కాంగ్రెస్ వాళ్ళు సరిపోతారు. మీ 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 మంత్రులకు, మా యూత్ కాంగ్రెస్ వాళ్ళకు ఒక్క పిలుపునిస్తే మీ బీజేపీ నాయకులు కార్యకర్తలు కనబడరు. ఖబర్దార్ మోడీ, ఖబర్దార్ అమిత్ షా.
గత వారం రోజుల నుంచి పార్లమెంటులో భారతదేశంలో జరుగుతున్న ప్రధాన చర్చ అంబేద్కర్పై అమిత్ షా చేసిన వ్యాఖ్యలు. ఒక రాజ్యాంగ నవభారత నిర్మాణాన్ని నిర్మించిన అంబేద్కర్ను అవమానించడం ఈ దేశానికి, ఈ దేశ ప్రజలకు, ఈ దేశంలో ఉన్న ప్రజాస్వామ్య సామ్యవాద లౌకిక భారత భారత గణతంత్ర దేశాన్ని పూర్తిగా అవహేళన చేసిన అమిత్ షాని వెంటనే తన మంత్రివర్గం నుంచి తొలగించి గౌరవ పెద్దలు రాజ్యాంగ నిర్మాతలకు ఒక బహుమానంగా ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అంతేకాకుండా గతంలో అమిత్ షా ఆ రాష్ట్ర హోంమంత్రి, గుజరాత్ రాష్ట్ర హోంమంత్రిగా ఉన్నప్పుడు ఆయనను ఆ రాష్ట్ర హైకోర్టు రాష్ట్ర బహిష్కరణ చేసిందంటే అట్లాంటి వాడిని తెచ్చి ఈరోజు ఈ దేశం మీద రెండవ స్థానాన్ని కల్పించిన భారతీయ జనతా పార్టీ నాయకులారా, ఒక్కసారి మీరందరూ ఆలోచించి భవిష్యత్తులో ఈ భారతదేశాన్ని రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఎట్లా జరుగుతుందో ఈ భారతదేశంలో మత కల్లోలు, కుల కులాల మధ్య చిచ్చు పెట్టి పబ్బం గడుపుకొని బతుకుతున్న బీజేపీ నాయకులారా, పెద్దలు మోడీ గారికి కూడా పెద్ద మనసుతో ఆలోచించి ఇట్లాంటి అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాను సస్పెండ్ చేస్తుడే కాదు, ఆ వ్యాఖ్యలను పార్లమెంట్ రికార్డు నుంచి కూడా తొలగించాలని కాంగ్రెస్ పార్టీ తరఫున డొంకేశ్వర్ మండల కేంద్రంలో ఈరోజు పాలాభిషేకం చేసి ఆయనకు మా వంతు కొంచెమన్నా మా భక్తిని చాటుకున్నాం. జై కాంగ్రెస్.
జై భీమ్. మొన్న జరిగిన రాజ్యసభ సమావేశంలో మన కేంద్ర మంత్రి అయినటువంటి అమిత్ షా గారు అంబేద్కర్ పై పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. దానికి నిరసనగా ఈరోజు మండల కాంగ్రెస్ డొంకేశ్వర్ మండల కాంగ్రెస్ పక్షాన మేము అంబేద్కర్ గారికి పాలాభిషేకం చేసి ఆయనకు నివాళులర్పించడం జరిగింది. మేము డొంకేశ్వర్ మండల కాంగ్రెస్ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, వెంటనే బేషరతుగా హోంశాఖ మంత్రి అమిత్ షా గారు తన శాసనసభ సభ్యత్వానికి మంత్రి ప పార్లమెంటు సభ్యత్వానికి మంత్రి పదవికి రాజీనామా చేసి అంబేద్కర్కు పాదాలపైన మొక్కి ఆయన క్షమాపణ కోరాలని మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై భీమ్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. ఈరోజు డిసెంబర్ తొమ్మిదో తారీఖు. ఈ తారీఖు అనేది తెలంగాణ రాష్ట్ర ప్రజలకి చాలా సుపరిచితమైన తారీఖు. ఎందుకంటే డిసెంబర్ తొమ్మిదో తారీఖు రెండు వేల తొమ్మిదో సంవత్సరం రోజున తెలంగాణ రాష్ట్ర ప్రకటనకు ముఖ్య కారకురాలు తెలంగాణ తల్లి శ్రీమతి సోనియా గాంధీ గారు. వారి త్యాగం వల్లనే ఒకవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నా కూడా తెలంగాణ రాష్ట్ర కమిట్మెంట్ని ఏ విధంగా అయితే తెలంగాణ విద్యార్థుల పోరాట పటిమను చూసి, యువకుల పోరాట పటిమను చూసి ఒక తల్లిగా చలించిపోయి ఈ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి సంకల్పించి ఈ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన తల్లి సోనియా గాంధీ గారి పుట్టినరోజు ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి అధికారికంగా వారి పుట్టినరోజు వేడుకలు నిర్వహించుకునే అవకాశం రావడం నిజంగా డొంకేశ్వర్ మండల కేంద్రంలో ఈ కార్యక్రమం నిర్వహించుకుని చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి మండల అధ్యక్షులు శ్రీ భూమేశ్వర రెడ్డి అన్న గారికి, మరియు సీనియర్ నాయకులు బోయరెడ్డి అన్న గారికి, గంగరెడ్డి అన్న గారికి, భరత్ రెడ్డి గారికి, అందరికీ మండల డొంకేశ్వర మండల గ్రామ శాఖ అధ్యక్షులు గోపిగౌడ్ గారికి, బీసీఎల్ అధ్యక్షులు గణేష్ గౌడ్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ చేసే ప్రతి పథకాన్ని ప్రతి పేదవాడికి చేరే విధంగా, సోనియా గాంధీ కలను నిజం చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులము, యువకులు ముఖ్యంగా కష్టపడి కాంగ్రెస్ పార్టీ యొక్క పురోగతికి ఖచ్చితంగా ప్రయత్నిస్తాం తెలియజేసుకుంటూ మరొకసారి కాంగ్రెస్ పార్టీ తరఫున శ్రీమతి సోనియా గాంధీ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. జై సోనియమ్మ.